హాయ్ అండి వెల్కమ్ టు మై ఛానల్ ఇవాళ వీడియోలో అయితే పాతకాలం రెసిపీ అయినా సొద్ద వడలు ఎలా చేసుకోవాలనేది చూపిస్తానండి ఎంతమందికి సొద్ద వడలు తెలుసు అనేది కామెంట్ చేయండి నేను చిన్నతనంలో ఉన్నప్పుడు అయితే ఇప్పుడు నన్ను స్నాక్స్ అయితే లేవండి మా అమ్మ ఎక్కువగా ఇలాంటివే చేసేదన్నమాట టేస్ట్ అయితే చాలా చాలా బాగుంటాయండి ఇప్పుడు అంటే మనం ఇంట్లో ఖాళీగా ఉండి ఎప్పుడు కావాలంటే అప్పుడు చేసుకుంటున్నామండి అప్పుడు పెద్దవాళ్ళు అయితే వర్షాలు పడినప్పుడు మాత్రమే ఇంట్లో వాళ్ళండి సో అలాంటప్పుడు పిల్లలు స్కూల్ నుంచి వచ్చేసరికి ఇలా సొద్దొడలు ఇంకా వేడి వేడిగా రాగి పిండిని నెయ్యిలో వేయించి పెట్టడం ఇంకా రొట్టెలు సొద్ద రొట్టెలు రాగి రొట్టెలు ఇలాంటివి చేసి పెట్టే మీలో ఎంత మందికి ఇలాంటి మెమరీస్ గుర్తున్నాయి అనేది కామెంట్ చేయండి ఇంకా లేట్ చేయకుండా సొద్దడల్ని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూపిస్తాను పదండి సొద్దొడలు అయితే ఫస్ట్ నేను ఇక్కడ ఒక హాఫ్ కేజీ సద్దలు అయితే తీసుకుంటున్నానండి హాఫ్ కేజీ సొద్దలు రెగ్యులర్ గా తీసుకునే కప్పుతో మూడు కప్పులు అయితే వచ్చినాయి అనమాట ఇప్పుడు సద్దల్ని ఒక గిన్నెలో వేసుకుని వీటిని శుభ్రంగా ఒకటికి రెండు సార్లు కడిగేసేయాలి తర్వాత నీళ్లు వేసుకొని మూత పెట్టేసి వీటిని ఒక నైట్ మొత్తం నానబెట్టుకోవాలండి యాక్చువల్ గా అప్పట్లో అయితే ఇలా నానబెట్టి చేసేవాళ్ళు కాదండి సొద్ద వడలు చాలా బాగా వచ్చాయనమాట కాకపోతే ఇప్పుడు ఎందుకో సొద్దలు కరెక్ట్ గా లేవో ఏమో కానీ నానబెట్టకుంటే సొద్దడలు అయితే అసలు రావట్లేదండి నేను ఫస్ట్ ఫస్ట్ లో వంటలు నేర్చుకునేటప్పుడు ఫస్ట్ చేసేదైతే ఈ సొద్దొడలే చాలా పర్ఫెక్ట్ గా చేసేదానండి అప్పుడైతే అసలు నానబెట్టకుండానే చేసేదాన్ని అనమాట పర్ఫెక్ట్ గా వస్తూ ఉండేవి కాకపోతే ఇప్పుడు నానబెట్టకుండా ఒక రెండు మూడు సార్లు ట్రై చేశానండి నానబెట్టకుండా చేస్తే పిండిని ఆయిల్లో వేయగానే మొత్తం విరిగిపోతుంది సో ఇలా ఒకసారి నానబెట్టి ట్రై చేద్దామని ఇలా నానబెట్టి ట్రై చేశానండి పర్ఫెక్ట్ గా వచ్చినాయి అనమాట నైట్ మొత్తం నానబెట్టుకున్న సొద్దల్ని ఇలా ఒక స్ట్రైనర్ లో వడపోసి ఒక క్లాత్ పై పైన వేసి మళ్ళీ శొద్దలు మొత్తం పూర్తిగా ఆరిపోయేంత వరకు ఆరబెట్టుకోవాలి నైట్ నానబోసిన సొద్దల్ని ఉదయాన్నే వడపోసి క్లాత్ పైన వేసి మధ్యాహ్నం వరకు ఆరబెట్టుకున్నామంటే సొద్దలైతే తేమయం లేకుండా చక్కగా ఆరిపోతాయి అనమాట ఇలా ఆరిపోయిన సొద్దల్ని మిక్సీ జార్ లో కొద్ది కొద్దిగా వేసుకుంటూ మరి మెత్తన్ పౌడర్ లాగా కాకుండా కొద్దిగా బరక ఉండేటట్టు మిక్సీ పట్టుకోవాలండి అప్పట్లో ఇలాంటి మిక్సీలు ఇవన్నీ ఎక్కడివి ఇసుర్రా అయితే ఇసిరి సొద్దడలు చేసేవాళ్ళండి అవి ఇంకా టేస్టీగా ఉంటాయి అనమాట ఇలా సొద్దల్ని వీడియో క్లిప్ లో చూపించిన విధంగా కొద్దిగా బరక ఉండేలాగా మిక్సీ పట్టుకొని ఒక ప్లేట్ లోకి తీసుకోండి అలాగే మిగిలిన సొంతలన్నింటినీ కూడా మిక్సీ పట్టేసుకొని పొడినంతటిని ఒక ప్లేట్ లోకి తీసుకోండి అన్ని మిక్సీ పట్టుకున్న తర్వాత లాస్ట్ లో కర్రచిప్ప ఎండు కొబ్బరిని తీసుకొని ఇలా చిన్న చిన్న ముక్కలుగా చేసుకొని మిక్సీ జార్ వేసుకోవాలి అలాగే ఒక నాలుగు యాలుక్కాయలు కూడా వేసుకొని దానిని కూడా మెత్తగా పొడి చేసుకొని పిండిలో కలిపేసేయండి ఇప్పుడు స్టవ్ పైన ఒక గిన్నె పెట్టుకొని అందులో అర కేజీ సద్దలకి అర కేజీ బెల్లం వేసుకోవాలండి బెల్లాన్ని ఇలా పొడిగొట్టుకొని వేసుకొని కొద్దిగా నీళ్లు వేసి బెల్లం అయితే కరగనివ్వండి అర కేజీ సద్దలకి అర కేజీ బెల్లం అయితే కరెక్ట్ గా సరిపోతుందండి ఈ సద్దుడలకి పాకమేం రావాల్సిన అవసరం లేదండి బెల్లం కరిగిపోయి కొద్దిగా జిగురుగా వస్తే సరిపోతుంది అనమాట పాకుని ఇలా కొద్దిగా చేత్తో పట్టుకొని చూసామంటే అది మనకి చేతులకి జిగురు జిగురుగా తగలాలన్నమాట అలా వచ్చిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసి కిందికి దించేసుకోండి ఇప్పుడు ఈ పాకాన్ని స్ట్రైనర్ తో కొద్ది కొద్దిగా వడపోసుకుంటూ మనం ముందుగా మిక్సీ పట్టుకున్న పిండిలో అయితే పోసుకోవాలి మొత్తం ఒకేసారి పోసుకోకుండా కొద్ది కొద్దిగా పోసుకోండి ఇంకా ఇలా వడపోసుకొని వేసుకోవటం వల్ల బెల్లంలో నలకలు ఏమైనా ఉంటే గనక వాటిని అయితే పక్కకు తీసేయచ్చండి ఇలా కొద్ది కొద్దిగా బెల్లపు నీళ్ళు వేసుకుంటూ గరిట్టుతో కలుపుకోవాలన్నమాట పిండి మొత్తాన్ని బెల్లపు నీళ్ళని వేసుకుంటూ ఇలా ముద్దలాగా కలిపేసుకోవాలండి ఇలా కలుపుకునేటప్పుడు ఒకవేళ బెల్లపు నీళ్ళు మిగిలిన అంటే కనుక వాటిని పక్కన పెట్టేసేయండి ఇలా ముద్దలాగా కలిపిన తర్వాత పైన మూత పెట్టేసి పది నుంచి పదహైదు నిమిషాల పాటు నాననివ్వండి నాకైతే పిండి మొత్తం లోపు ఇన్ని పిల్లపు నీళ్ళైతే మిగిలిపోయినాయి అండి నేనైతే వీటిని టీలోకి వాడుకుంటానమాట ముద్దలాగా పెట్టుకున్న పిండిని పది నిమిషాలు నానబెట్టుకున్న తర్వాత ప్యాన్ లో వేసేసి ఒక రెండు నిమిషాల పాటు మీడియం ఫ్లేమ్ లో హీట్ చేసుకోండి సో పాక్ అనేది ఇంకొద్దిగా గట్టిపడి మనం వడలు చేసుకోవటానికి ఈజీగా ఉంటుంది అనమాట అలా హీట్ చేసే టైంలో నా దగ్గర ఫోన్ లేక రికార్డ్ చేయలేదండి పిల్లలు ఏదో హోంవర్క్ చేసుకుంటూ ఫోన్ తీసుకున్నారనమాట సో మీరైతే పది నిమిషాల పాటు నానబెట్టుకున్న తర్వాత ఆ పిండిని ఒక ప్యాన్ లో వేసుకొని మీడియం ఫ్లేమ్ లో కలుపుకుంటూ ఒక రెండు నిమిషాల పాటు వేడి చేసుకోండి సో పిండి ముద్ద మొత్తం కొద్దిగా గట్టిగా అయ్యి మనం వడలు చేసుకోవటానికి ఈజీగా అండి ఆ వేడి చేసుకున్న తర్వాత కొద్దిగా చల్లారనిచ్చి తర్వాత అందులో నుంచి ఒక చిన్న పిండి ముద్దను తీసుకొని ఇలా వీడియో క్లిప్ లో చూపించిన విధంగా కవర్ పైన వడల్లాగా ఒత్తుకోవాలండి కవర్ కి కొద్దిగా నీళ్ళ తేమ చేసి తర్వాత ఇలా వడల్లాగా చేసుకున్నామంటే తీసుకోవటానికి ఈజీగా ఉంటాయి అన్నమాట ఇక్కడ నేను చేసే వడలకైతే ఇక్కడ మధ్యలో హోల్స్ అయితే పెట్టుకుంటున్నానండి మీకు కావాలంటే హోల్ పెట్టుకోవచ్చు లేదంటే హోల్ పెట్టుకోకుండా కూడా చేసుకోవచ్చు అనమాట ఇలా చేసుకున్న వడల్ని కాగుతున్న ఆయిల్లో వేసేసి మీడియం ఫ్లేమ్ లో ఫ్రై అవ్వనివ్వాలి ఆయిల్లో వేసిన తర్వాత కదపకుండా దానంతట అదే పైకి వచ్చేంత వరకు కాగనివ్వాలండి చూస్తున్నారు కదా దానంతట అదే పైకి వచ్చింది అది పైకి వచ్చే కొద్దీ వడ అయితే పొంగుతూ వస్తుందండి ఇలా పైకొచ్చి ఒకవైపు రంగు మారిన తర్వాత నెమ్మదిగా గరిటితో రెండో వైపుకు తిప్పేసుకోవాలి చూస్తున్నారు కదా సొదడులు ఎంత చక్కగా వచ్చాయో పిండిని కలుపుకున్న తర్వాత ఖచ్చితంగా మళ్ళీ ప్యాన్ లో వేసి ఒక రెండు నిమిషాల పాటు వేడి చేసుకోండి సో సొదడలు అయితే చక్కగా వస్తాయనమాట చూసారు కదండి వడలు ఎంత బాగా వచ్చాయో రెండు వైపులా మంచి కలర్ వచ్చిన తర్వాత తీసేసుకొని టిష్యూ పేపర్ వేసుకున్న ప్లేట్ లోకి వేసి పెట్టుకున్నామంటే టిష్యూ పేపర్ ఎక్స్ట్రా ఆయిల్ ఏమైనా ఉంటే గనక తీల్చేసుకుంటుందండి సేమ్ ఇలాగే మిగిలిన పిండిని కూడా వడల్లాగా చేసుకొని ఆయిల్లో వేసుకొని ఫ్రై చేసుకోవాలండి ఫ్రై చేసుకునేటప్పుడు మాత్రం మంటని మీడియం ఫ్లేమ్ లో పెట్టుకొని ఫ్రై చేసుకోండి సో వడలైతే లోపల వరకు ఉడికి చాలా టేస్టీగా ఉంటాయి అన్నమాట అంతేనండి ఇలా చిన్న చిన్న టిప్స్ పాటించి చేసుకున్నామంటే సొద్దడలు అయితే పర్ఫెక్ట్ గా వస్తాయండి పిండిని కొద్దిగా బరకగా పట్టుకోవటం వల్ల తినేటప్పుడు మధ్య మధ్యలో ఆ క్రిస్పీనెస్ తగులుతూ చాలా చాలా బాగుంటాయండి ఇలా నేను చెప్పినట్లుగా ఫాలో అవుతూ సొద్దడలు ట్రై చేయండి చాలా చాలా బాగా వస్తాయండి పైన క్రిస్పీగా లోపల సాఫ్ట్ గా భలే ఉంటాయి అనమాట ఈ సొద్దడలు వేడిగా ఉన్నప్పుడు కొద్దిగా మెత్తగా ఉంటాయండి చల్లారే కొద్ది క్రిస్పీగా అయిపోతాయి అనమాట సూపర్ టేస్టీగా ఉంటాయండి అడిగితే మస్ట్ ట్రై రెసిపీ అని చెప్తానండి పిల్లలకి ఇప్పుడు వచ్చే కొత్త కొత్త రకాల స్నాక్స్ కాకుండా ఇలాంటివి కూడా అప్పుడప్పుడు అలవాటు చేస్తూ ఉండాలండి సో ఈ వీడియో చూసాక మీరు కూడా ట్రై చేయండి ట్రై చేస్తే మీకు ఎలా వచ్చాయనేది కామెంట్ సెక్షన్ లో తెలియజేయండి అలాగే ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి షేర్ చేయండి కొత్తగా చూస్తున్న వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి థ్యాంక్ యూ